Athirapally waterfalls Kerala రాష్ట్రంలో one of the important tourist destination. ఈ waterfalls కేవలం కేరళలో ప్రైమ్ అట్రాక్షన్ మాత్రమే కాదు, ఇండియాలో ఉన్న బ్యూటిఫుల్ waterfalls లిస్ట్లో దీనికంటూ ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ waterfall చుట్టుపక్కల కూడా చిన్ని చిన్ని waterfalls and other tourist destinations కూడా ఉన్నాయి. అన్నీ ఈ వీడియోలో నేను లిస్ట్ డౌన్ చేస్తాను. నా వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి చివరి దాకా చూడండి. త్రూ ట్రైన్ ద్వారా వచ్చేవాళ్ళు ఏదర్ త్రిశూర్ రైల్వే స్టేషన్ కానీ ఎర్నాకుళం జంక్షన్ కానీ చేరుకుని అక్కడి నుంచి waterfalls కి వెళ్ళొచ్చు. త్రూ ఫ్లైట్ వచ్చేవాళ్ళు కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర దిగి అక్కడి నుంచి ఈ waterfall కి అయితే రీచ్ అవ్వచ్చు. ఏదర్ రైల్వే స్టేషన్ త్రిశూర్ కానీ ఎర్నాకుళం జంక్షన్ కానీ లేదా ఈ ఎయిర్పోర్ట్ నుంచి కానీ వితిన్ 1.5 hours to 2 అవర్స్లో మనం ఈ athirapally waterfall అయితే చేరుకోవచ్చు. నా టైమింగ్ ప్రకారం నేనైతే కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి waterfall కి అయితే వెళ్ళాను. కేరళలో రబ్బర్ ట్రీస్ చాలా ఫేమస్. వెళ్ళే దారిలో మీకు చాలానే కనిపిస్తాయి ఇలా రబ్బర్ ట్రీస్. ఈ athirapally waterfalls కి వెళ్ళేటప్పుడు మధ్యలో వచ్చే ఒక important tourist destination Thumboormuzhi dam. మనం త్రిశూర్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కానీ ఎర్నాకుళం జంక్షన్ నుంచి కానీ లేదా కొచ్చి నుంచి కానీ వెళ్ళేటప్పుడు దారిలో ఇది వస్తుంది. కాకపోతే ఎర్నాకుళం కొచ్చి సైడ్ నుంచి వచ్చేటప్పుడు ఒకవైపు నుంచి వెళ్తాము, త్రిశూర్ నుంచి వెళ్ళేటప్పుడు ఒకవైపు నుంచి వెళ్తాము. త్రిశూర్ నుంచి వెళ్ళే రూటు అలాగే కొచ్చి ఆర్ ఎర్నాకుళం నుంచి వెళ్ళే రూటు ప్యారలల్గా ఉంటాయి. మధ్యలో చాలకుడి అనే ఒక రివర్ ఫ్లో అవుతూ ఉంటుంది. ఇదే చాలకుడి అనే రివర్ బేస్గా ఈ టూరిస్ట్ డెస్టినేషన్స్ అన్నీ ఉన్నాయి. waterfalls కానీ ఈ తుంబూర్మురి డ్యామ్ కానీ ఇవన్నీ. ఈ తుంబూర్మురి డ్యామ్ అనే ప్లేస్లో ఒక చెక్ పాయింట్ డ్యామ్ ఉంటుంది. అలాగే ఒక హ్యాంగింగ్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి వ్యూస్. మధ్యలో చాలకుడి రివర్ ఫ్లో అవుతూ ఉంటుంది. ఆ హ్యాంగింగ్ బ్రిడ్జ్ పైకి వెళ్తే మీకు 360 డిగ్రీస్లో చాలా మంచి నేచురల్ బ్యూటీ కనబడుతూ ఉంటుంది. అస్సలు మిస్ కావద్దు. మీరు త్రిశూర్ వైపు నుంచి వస్తే మీరు ఈ బ్రిడ్జ్కి ఒక సైడ్ వస్తారు, అలాగే కొచ్చి వైపు నుంచి వస్తే ఈ బ్రిడ్జ్కి ఇంకొక వైపు వస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, రెండు వైపులా సెపరేట్ ఎంట్రీ టికెట్స్ అవి తీసుకోవాలి. ఈ athirapally waterfalls కి వెళ్ళే దారిలో, I mean నేను చెప్పిన సోర్స్ లొకేషన్స్ ఐదర్ ఎర్నాకుళం కానీ త్రిశూర్ కానీ ఆర్ కొచ్చి కానీ వితిన్ 1 అవర్లో ఈ ప్లేస్కి అయితే మీరు రీచ్ అవుతారు. అస్సలు మిస్ కావద్దు ఈ ప్లేస్.
హాయ్ గాయ్స్, ఈ ప్లేస్ పేరు Thumboormuzhi డ్యామ్. ఇది కొచ్చి నుంచి athirapally వెళ్ళే రూట్లో ఉంటుంది. ఈ ప్లేస్కి కొచ్చి నుంచి రావచ్చు, లేకపోతే త్రిశూర్ నుంచి కూడా రావచ్చు. హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆతిరపల్లికి వెళ్ళే వాళ్ళందరూ తొందరలో దీన్ని మిస్ అవుతారు, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వ్యూ పాయింట్స్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. అలాగే కింద చెక్ పాయింట్ డ్యామ్ కూడా ఒకటి ఉంటుంది. వ్యూ చాలా అంటే చాలా బాగుంటుంది. కింద చూపిస్తాను అంతాని, చూడండి. మొబైల్ కెమెరా అయితే ఓకే, కానీ వేరే ఫోటోగ్రఫీ కెమెరా కానీ వీడియో కెమెరాస్ కానీ any type of motion cameras they will charge you extra. So అది గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారంగా టికెట్స్ అయితే తీసుకోండి, లేకపోతే ఎంటర్ కానివ్వరు. ఇప్పుడు నేనున్న ప్లేస్ పేరు Thumboormuzhi డ్యామ్. ఇది athirapally వెళ్ళే రూట్లో ఉంటుంది. దీనికి కొచ్చిన్ నుంచి కానీ త్రిశూర్ నుంచి కూడా వెళ్ళొచ్చు. athirapally వెళ్ళే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది లొకేషను. దీనికి రెండు వైపుల నుంచి దారి ఉంటుంది, బ్రిడ్జ్, హ్యాంగింగ్ బ్రిడ్జ్ అది ఉండి దీని నుంచి వెళ్తే ఆ ఫీలింగే వేరు. కింద చెక్ పాయింట్ డ్యామ్ కూడా ఉంటుంది. ఆ వ్యూ పాయింట్స్ అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ కావద్దు, చూడండి.
ఇక్కడ ఈ Thumboormuzhi dam దగ్గర గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక పాయింట్ ఏంటంటే, దీనికి రెండు సైడ్ ఎంట్రీస్ ఉంటాయి. అటువైపు ఒక గ్రామం ఉంటుంది, ఇటువైపు ఒక గ్రామం ఉంటుంది. ఒక గ్రామంలోంచి వచ్చారంటే డైరెక్ట్గా బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇంకో సైడ్ వచ్చిందంటే ఒక చిన్న పార్క్లోంచి బయటకు వస్తారు. రెండు సైడ్ సెపరేట్ ఎంట్రీ టికెట్స్ కావాలి, రెండు సైడ్ సెపరేట్ కెమెరా అవి వాడాలంటే సెపరేట్ టికెట్స్ కావాలి. సో మీరు బ్రిడ్జ్ చూసి వెనక్కి వచ్చేస్తే ఓకే, అటువైపు వెళ్దాం అనుకుంటే మాత్రం దానికి కూడా సెపరేట్ టికెట్ తీసుకోవాల్సి వస్తుంది. దాన్ని గమనించండి. ఓకే.
ఈ Thumboormuzhi dam చూసిన తర్వాత అక్కడి నుంచి ఒక 15 to 20 kilometers reach అవుతే మనం athirapally waterfall అయితే చేరుకోవచ్చు. వెళ్ళే దారిలో మనకి ఈ చాలకుడి రివర్ అలాగా ప్యారల్గా కనిపిస్తూ ఉంటుంది. చుట్టూ గ్రీనరీ, మొక్కలు ఇవన్నీ చాలా బాగుంటుంది వ్యూ అయితే మాత్రం. ఒకటి గుర్తుపెట్టుకోండి, కొచ్చి నుంచి వచ్చేటప్పుడు రూటు కొంచెం కంజెస్టెడ్గా ఉన్నట్టు ఉంటుంది, కానీ నేచురల్ బ్యూటీ చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ త్రిశూర్ సైడ్ నుంచి వచ్చేటప్పుడు మాత్రం రోడ్డు మంచిగానే ఉంటుంది, ఈజీగా చేరుకోవచ్చు. కాకపోతే Kochi near compare to Thrissur. ఈ కొచ్చి వైపు నుంచి వచ్చినప్పుడు ఈ Thumboormuzhi dam cross చేసిన తర్వాత రోడ్డు కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది, ఒక 5 kilometers to 6 kilometers వరకు. దాని తర్వాత మళ్ళీ వచ్చి మనం ఆ త్రిశూర్ టు athirapally వెళ్ళే రూట్లో మాత్రం కలిసిపోతాం. ఈ చిన్న బ్రిడ్జ్ దాటిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ రోడ్డు వైడ్గా ఉంటుంది athirapally వరకు. సో ఫైనల్లీ మనం athirapally waterfalls దగ్గరికి చేరుకున్నాము. ఇక్కడ ఎంట్రన్స్ ఇది. ఈ ఎంట్రీ పాయింట్ దగ్గర నుంచి మనం లోపలికి ఒక 500 మీటర్స్ నడిచి ఆ waterfall కి అయితే చేరుకోవచ్చు. ఇంకొక విషయం, ఈ athirapally waterfalls మనం బస్సులో కూడా రీచ్ అవ్వచ్చు. కాకపోతే అది కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఎందుకంటే మన కొచ్చి నుంచి త్రిశూర్ నుంచి డైరెక్ట్గా ఉండవు. మధ్యలో చాలకుడి అని ఒక ఏరియా ఉంటుంది. అక్కడ దాకా వచ్చి అక్కడి నుంచి ఈ ఆతిరపల్లికి బస్సులో చేరుకోవాలి. ఓన్ వెహికల్స్లో వచ్చే వాళ్ళకి కొంచెం ముందుకు వెళ్తే ఇలా కార్ పార్కింగ్ ఉంటుంది. కార్ అవి అక్కడ పార్క్ చేసుకోవచ్చు. పార్క్ చేసుకుని మళ్ళీ మనం లోపలికి వెళ్ళొచ్చు. ఇదే ఎంట్రీ టికెట్ కౌంటర్. ఇక్కడ మనం టికెట్ తీసుకుని లోపలికి వెళ్తాము. ఇక్కడ తీసుకున్న ఎంట్రీ టికెట్ చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే ఈ టికెట్ కేవలం athirapally waterfalls మాత్రమే కాదు, ఇంకొంచెం 5 to 6 kilometers ముందుకు వెళ్తే ఇంకొక వాజాచల్ అనే waterfall ఉంది. దానికి కూడా ఇది కామన్ టికెట్.
ఇప్పుడు నేను athirapally waterfalls కి వెళ్తున్నాను. కేరళలో one of the most important tourist attraction. మీకు చూపిస్తా రండి.
ఈ athirapally waterfallకి వెళ్ళేటప్పుడు ఎంట్రీ దగ్గర నుంచి ఒక 500 to 600 meters waterfall దాకా నడవాలి. నడిచే దారి ఈ 500 మీటర్స్ వరకు మధ్యలో ఇలాగ చక్కగా ట్రాక్ అది ఉంటుంది, నో ఇష్యూస్, చక్కగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ waterfallకి రెండు వ్యూస్ అయితే ఉంటాయి. ఒకటి టాప్ ఫ్లో, ఒకటేమో డౌన్ ఫ్లో అని చెప్పి. టాప్ ఫ్లో మాత్రమే చూద్దాం అనుకున్న వాళ్ళు ఇలా ప్లెయిన్ వాక్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఆ టాప్ ఫ్లో చూసి వెనక్కి వచ్చేయచ్చు. కాకపోతే డౌన్ ఫ్లో చూడాలంటే మాత్రం ఒక చిన్న సైజ్ ట్రెక్కింగ్ చేసుకుని కిందకి వెళ్ళాల్సి ఉంటుంది. నేను ఈ వీడియోలో రెండు వ్యూస్ కవర్ చేశాను. ఫస్ట్ టాప్ వ్యూ చూపిస్తా, దాని తర్వాత డౌన్ వ్యూ చూపిస్తా. ఈ టాప్ నుంచి చూసే వ్యూ ఏదైతే ఉందో ఇక్కడ మీకు జస్ట్ వాటర్ ఫ్లో లాగా మాత్రమే కనిపిస్తుంది. ఎడ్జ్లో మాత్రం వాటర్ పైనుంచి కిందకు పడుతున్నట్టు ఒక చిన్న వ్యూ అయితే కనపడుతుంది. కానీ ఆ టాప్ టు కింద పడే ఫ్లో వ్యూ అయితే మాత్రం మీకు క్లియర్గా కనపడదు. అది చూడాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు కిందకి ట్రెక్ చేసుకుని వెళ్ళాల్సిందే. అక్టోబర్ తర్వాత నుంచి దాదాపుగా నెక్స్ట్ మాన్సూన్ సీజన్ వచ్చే వరకు కూడా ఈ ప్లేస్కి అయితే వెళ్ళొచ్చు. చక్కగా ఆ ఫ్లో దగ్గర స్నానాలు కూడా చేయొచ్చు. ఎందుకంటే ఈ మాన్సూన్ అయిపోయిన పీరియడ్లో అంత వర్షాలు ఉండవు and full flow of the water కూడా ఉండదు కాబట్టి అంత రిస్క్ అయితే కాదు. జూలై ఆగస్ట్లో మాత్రం హెవీ ఫ్లో ఉంటుంది, దరిదాపుల్లో కూడా వెళ్ళొద్దు. ఎవరైతే ఈ waterfall చూడ్డానికి జూన్ మంత్ ఎండ్ దగ్గర నుంచి జూలై ఆగస్ట్ ఈ టైంలో ప్లాన్ చేసుకుంటున్నారో అది ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ రోజు waterfall ఎంట్రీ ఉంటుందా లేదా అనేది కంప్లీట్లీ దైవ నిర్ణయం అనుకోవాలి. ఎందుకంటే వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నా రిస్క్ ఎక్కువ ఉన్నా వాళ్ళు క్లోజ్ చేసేస్తారు. మనకి దూర ప్రాంతాల నుంచి వస్తాం కాబట్టి మనకి ఇన్ఫర్మేషన్ అది దగ్గరికి వెళ్ళాక కానీ తెలియదు. సో డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, అది మైండ్లో పెట్టుకుని వెళ్ళండి. బెటర్ టైం ఏంటంటే మాన్సూన్ అయిపోతున్న టైం, లైక్ ఆగస్ట్ అయిపోయి జస్ట్ అలా ఆగస్ట్ మంత్ ఎండ్ సెప్టెంబర్ నుంచి అలా వెళ్తే మీకు waterfall బ్యూటీ అది ఎంజాయ్ చేయొచ్చు. అలా అని చెప్పి ఆగస్టు జూలైలో కూడా క్లోజ్ చేసేస్తారని ఏమీ లేదు. ఒకవేళ ఆ ఇయర్ హెవీ రెయిన్స్ పడితే అక్కడ ఫ్లోటింగ్ ఎక్కువ అది ఉంటుంది కాబట్టి రిస్క్ కాబట్టి క్లోజ్ చేస్తారు. Otherwise it is open 365 days.
ఇప్పుడు చూస్తున్న లొకేషన్ అంతా మొత్తం వర్షాకాలంలో మునిగిపోతుంది. అసలు ఇటువైపు రానే రాలేము. ఒక్కొక్కసారి ఆ కిందకి ఫాల్స్కి వెళ్ళే వ్యూ కూడా మూసేస్తారు. కింద నుంచి కూడా చూస్తే చాలా బాగుంటుంది, కానీ కొంచెం ట్రెక్కింగ్ అయితే చేసుకుని వెళ్ళాలి. ఇప్పుడు ఎంత ప్లెజెంట్గా కనబడుతుంది నా వెనకాల వాటర్. ఇదంతా రైనీ సీజన్లో ఫుల్ స్వింగ్తో వెళ్ళిపోతుంటుంది. అసలు ఇక్కడ దాకా రానే రాలేము.
ఇప్పుడు కింద వ్యూకి మనం ట్రెక్ డౌన్ చేసుకుని వెళ్తాం. ఇప్పుడు దాకా వచ్చిన వే ఏదైతే ఉందో అది కొంచెం నీట్గానే ఉంటుంది, కానీ ఇక్కడి నుంచి మాత్రం ఫుల్ స్టోన్ పాత్లా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ ఇది వెళ్ళేటప్పుడు అంతా డౌను పర్వాలేదు, బాగానే వెళ్ళిపోతాం, కానీ వచ్చేటప్పుడు మాత్రం కొంచెం కష్టపడాలి.
మెట్లు దిగేటప్పుడు ఈజీగానే ఉంది, ఎందుకంటే మొత్తం అంతా డౌన్ కాబట్టి. బట్ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం కొంచెం స్టీప్ అసెంట్ అవుతుంది. And stone path, normal path కూడా కాదు, కొంచెం కష్టపడాలి. సో ఎక్కువ తినేసి రాకండి, మీడియంగా తినండి. ఈ స్టెప్స్ అన్నీ ఎక్కిన తర్వాత, I mean ఈ స్టోన్ పాత్ అంతా నడిచేసిన తర్వాత పైన షాప్లో ఉంటే కావాలంటే అక్కడ కొనుక్కోవచ్చు. ఓకే.
సో ఎంట్రీ పాయింట్ దగ్గర నుంచి టోటల్ ఆ down view of the waterfall దగ్గరికి వెళ్ళడానికి మీరు ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ దూరం నడుస్తారు. అందులో హాఫ్ కిలోమీటర్ ప్లెయిన్ రూట్లా ఉంటుంది, ఇంకొక హాఫ్ కిలోమీటర్లా ట్రెక్కింగ్ కింద ఉంటుంది. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ నేచర్ చాలా బాగుంటుంది, అలాగే waterfalls వ్యూ అది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇది ఫుల్ హ్యూమిడిటీ ఉన్న ఏరియా. ఆ Thumboormuzhi Dam కానీ, లేదా ఈ athirapally waterfall కానీ, ఆ ముందొచ్చే Vazachal waterfall కానీ, ఇవన్నీ ఫుల్ హ్యూమిడ్గా ఉంటాయి, ఫుల్ స్వెట్ అవుతుంటారు. సో తప్పనిసరిగా డీహైడ్రేషన్ అయిపోకుండా మంచి వాటర్ అది తాగి వెళ్తూ ఉండండి.
ఇప్పుడు మనం చూడబోతున్నాము athirapally waterfalls. రండి నాతో, సూపర్గా ఉంటుంది, చూపిస్తారు రండి.
సో 1 కిలోమీటర్ ట్రెక్ చేసుకుని కిందకు వచ్చిన తర్వాత ఫైనల్లీ మనకి athirapally waterfall అన్నది కనిపించింది. నేను యాక్చువల్లీ మాన్సూన్ ఎండ్ అయిపోయిన తర్వాత వచ్చాను కాబట్టి waterfall కొంచెం రీజియన్లో మాత్రమే కనిపిస్తుంది. అదే కనుక మాన్సూన్ సీజన్లో వస్తే ఆ స్టోన్ కానీ ఆ హిల్ కానీ ఏమీ కనిపించదు, మొత్తం వాటరే ఉంటుంది. అసలు అంత దగ్గరికి కూడా వెళ్ళలేము, కంటిలో కొట్టేస్తూ ఉంటుంది ఆ waterfall నుంచి వచ్చే స్ప్రింకిల్ వాటర్ ఏదైతే ఉందో. ఈ waterfall కి ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ చాలా సినిమా షూటింగ్లు జరుగుతాయి. చాలా సినిమా షూటింగ్లో కొన్ని కొన్ని సీన్స్ కానీ లేదంటే సాంగ్స్ కానీ షూట్ చేస్తూ ఉంటారు. ఈ మధ్యన బాహుబలి సినిమా షూటింగ్ తీయడంతో అది ఇంకా ఫేమస్ అయిపోయి అందరూ Bahubali waterfalls, Bahubali waterfalls అని పిలుస్తున్నారు. కాకపోతే ఈ బాహుబలి మూవీ కన్నా ముందే చాలా పెద్ద సినిమాల్లో ఈ waterfall ని అయితే చూపించడం జరిగింది. ఆ ఒకే ఒక్కడని కానీ, విక్రమ్ విలన్ ఐశ్వర్య రాయ్ పైనుంచి కింద పడే, ఇలా చాలా సీన్స్ మూవీ షూటింగ్స్ అయితే చాలా బాగా జరుగుతాయి. నేను ఈ ప్లేస్కి వచ్చినప్పుడు కూడా ఆల్రెడీ అక్కడ ఏదో మూవీ షూటింగ్ జరుగుతుంది. అక్కడంతా కొన్ని బారికేడ్స్ లాగా కట్టి వాళ్ళు ఆ కాంపౌండ్లో వాళ్ళు చేసుకుంటున్నారు షూటింగ్ అదిని. దూరం నుంచి చూస్తే ఫ్లో తక్కువగా ఉన్నట్టు అనిపించింది, కానీ దగ్గరికి వెళ్తే మాత్రం స్టిల్ ఆ ఎఫెక్ట్ అయితే ఉంది. ఎందుకంటే మీకు ఒక waterfall ఫుల్గా మంచి స్వింగ్లో పడుతుందంటే ఆ పైకి లేచి స్ప్రింకిల్ ఏదైతే ఉందో అది మనకు తగలాలి, అప్పుడే అది మంచి స్వింగ్లో ఉందన్నట్టు మనకి చెబుతూ ఉంటాం. సో చూడండి, అలా ఒక పొగలా వస్తుంది కదా ఆ వాటర్ స్ప్రింక్లింగ్. నేను చాలా దగ్గరికి వచ్చాను ఇప్పుడు waterfall దగ్గరికి.
Athirapally waterfalls.
Athirapally waterfalls
Athirapally waterfalls
బాగుంది కదా?
బాగుంది.
ప్రీవియస్లీ నేను ఆగస్ట్ ఆ టైంలో విజిట్ చేసినప్పుడు చూడండి ఈ waterfall స్వింగ్ ఎలా ఉందో, ఇంత రేంజ్లో పడుతుంది. మీరు రైనీ సీజన్ ఎండ్లో అలా వెళ్తే, పీక్ మాన్సూన్ సీజన్లో వస్తే ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల ఒక్కొక్కసారి ఎంట్రీ కూడా క్లోజ్ చేసేస్తారు. సో సక్సెస్ఫుల్గా athirapally waterfall చూసి బ్యాక్ తిరిగి ట్రెక్ చేసుకుని వెళ్తున్నాము. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంట్రీ పాయింట్ దగ్గర నుంచి waterfall కి వెళ్ళే వరకు దారంతా కిందకి వెళ్తున్నట్టే ఉంటుంది. కానీ రిటర్న్ వచ్చే దారంతా మాత్రం ఎస్ అండ్ ట్రెక్కింగ్లా ఉంటుంది కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. స్పీడ్గా అయితే వెళ్ళొద్దు, ఆయాసం వస్తుంది, ఇబ్బంది పడతారు. అలాగే ఎక్కడైతే ఈ కింద waterfall కోసం వస్తున్నారో ఆ ప్లేస్లో చాలా కోతులు అవి ఉంటూ ఉంటాయి. ఏ వాటర్ డ్రింక్స్ లాంటివి కానీ అలాగే ఫుడ్ ఐటమ్స్ కానీ ఇవన్నీ ఏమీ తేవద్దు. ఒకవేళ తెచ్చినా ఆ మంకీస్కి కనపడకుండా మాత్రం ఉంచండి. ఒకవేళ అవి కనిపించి అంటే మన మీద పడుతూ ఉంటాయి. ఈ athirapally waterfall చుట్టుపక్కల ఉన్న ఈ నేచర్ రీజియన్లో ఒక బ్లాక్ స్క్విరల్ కనిపించింది. ఫర్ the first time నేను చూశాను దాన్ని. భలే అనిపించింది దాన్ని చూస్తుంటే. జూమ్ చేశాను కానీ మధ్యలో మొక్కలు అవి అడ్డుండడం వల్ల క్లారిటీ అయితే రాలేదు. ఈ athirapally waterfall నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఇంకొంచెం ముందుకు వెళ్తే Charpa waterfall అని ఇంకోటి వస్తుంది. దీనికి ట్రెక్కింగ్ అది ఏం చేయక్కర్లేదు, రోడ్ సైడ్లోనే ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా విజిట్ చేయండి.
ఇప్పుడు మనం చూడకపోతున్నాం Charpa waterfalls. రండి, నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇదే Charpa waterfalls.
ఈ waterfall వ్యూ అది మంచిగా ఫోటోలు తీసుకునేటట్టు అక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ లాంటిది కూడా కట్టారు. చాలామంది చక్కగా పైనుంచి కూడా ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. యాక్చువల్గా చెప్పాలంటే కింద నుంచి కూడా వ్యూ చాలా బాగుంటుంది. కాకపోతే waterfall టాప్ వ్యూ కనిపించాలంటే మాత్రం మీరు ఆ బ్రిడ్జ్ ఎక్కితే కనబడుతుంది క్లారిటీగా. ఆ athirapally చార్పా చూసుకుని అక్కడి నుంచి ఇంకొక 5 to 10 kilometres వెళ్తే మీకు వాజాచల్ అని ఒక waterfall వస్తుంది. అది కూడా చాలా బాగుంటుంది. ఇదే వాజాచల్ waterfall ఎంట్రీ పాయింట్. ఇదంతా ఏరియా అంతా వాజాచల్ ఫారెస్ట్ రీజియన్లో ఉంటుంది. దీని లోపలికి వెళ్ళి ఆ ఫారెస్ట్ కొన్ని మొక్కలు అవన్నీ చూడొచ్చు. అలాగే వాజాచల్ waterfall కూడా చూడొచ్చు. గుర్తుపెట్టుకోండి, athirapally waterfall దగ్గర ఏదైతే టికెట్ తీసుకున్నారో ఆ టికెట్ ఉంటే ఇక్కడ ఫ్రీగా ఎంట్రీ. ఒకవేళ అక్కడ టికెట్ మిస్ అయిందంటే మళ్ళీ ఇక్కడ సెపరేట్గా టికెట్ తీసుకోవాల్సి వస్తుంది.
ఇది వాజాచల్ ఫారెస్ట్ డివిజన్లో ఉన్న waterfall. దీన్ని వాజాచల్ waterfall అంటారు. athirapally Charpa waterfall దాటిన తర్వాత ఇంకా ముందుకెళ్తే వస్తుంది. ఇక్కడతో మేజర్ కేరళ నుంచి వచ్చేవాళ్ళు, అలాగే athirapally చూడడానికి వచ్చేవాళ్ళు మాత్రం ఇక్కడతో ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోతారు. ఇక్కడ నుంచి ఇంకా ముందుకి ఫారెస్ట్ డివిజన్ అన్ని క్రాస్ చేసుకుని తమిళనాడు వైపు అలా వాల్పరాయ్ అని ఇంకో హిల్ స్టేషన్ ఉంటుంది, అటువైపు వెళ్ళే వాళ్ళు మాత్రం ఇంకా ముందుకెళ్తారు. బట్ ఈ waterfall కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి విజిట్ చేయండి. వ్యూ పాయింట్ అయితే మీకు athirapally అంత దగ్గరగా అయితే మీరు చూడలేరు, ఎందుకంటే ఆతిరపల్లికి పైనుంచి వ్యూ ఉంటుంది, అలాగే కింద నుంచి వ్యూ ఉంటుంది. కానీ దీన్ని సైడ్ నుంచి మాత్రమే చూడగలం, ఎందుకంటే ఆ రిస్క్ ఉంటుంది కాబట్టి వాళ్ళు మొత్తం కట్టేశారు. సైడ్ నుంచి మాత్రమే చూడగలం. వాజాచల్ waterfalls athirapally దాటిన తర్వాత వస్తుంది. ఈ waterfall ని ఇలా టాప్ వ్యూలోంచి సైడ్ నుంచి చూడగలం, ఎందుకంటే అక్కడ కిందకి వెళ్ళడానికి అదంతా రిస్కీ ఏరియా, కొండ కూడా ఒక స్లాంటింగ్లా ఉంటుంది. సో అటువైపు వెళ్లకుండా వాళ్ళు మొత్తం బ్యారికేడ్స్ కట్టేసి రిస్ట్రిక్ట్ చేశారు. మీకు నార్మల్ సీజన్లో కాబట్టి ఇలా కనబడుతుంది ఫ్లో. అదే ఫుల్ పీక్ మాన్సూన్ సీజన్లో వస్తే మీకు ఆ రాళ్ళు కూడా కనపడవు, ఫుల్ ఫ్లోటింగ్లో వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ వాజాచల్ waterfall రీజియన్లో చక్కగా ఎకో సిస్టమ్ అది చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే పిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్క్ లాంటిది కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సో కేరళ నుంచి వెళ్ళిన టూరిస్టులందరూ ఇక్కడ నుంచి తిరిగి వెనక్కి వెళ్ళిపోతారు. ఈ రీజియన్ దాటి ముందుకు వెళ్ళాలంటే మీకు ఫారెస్ట్ పర్మిట్ అది కావాలి. ముందుగానే డీటెయిల్స్ అవన్నీ ఇచ్చి, మనం ఒక ట్రావెలర్ ద్వారా వెళ్తే ముందుగానే డీటెయిల్స్ అవన్నీ ఇచ్చి మన పర్మిట్ తెచ్చుకోవచ్చు, లేదా అక్కడికక్కడ కూడా చేస్తారు.
ఎందుకంటే అటువైపు వైల్డ్ లైఫ్ యానిమల్స్ అవి తిరుగుతూ ఉంటాయి. ఫారెస్ట్ రీజియన్ 6:30 to 7 దాటిన తర్వాత ఎంట్రీ కూడా అలో చేయరు, ముందుగా పర్మిషన్ తీసుకోవాలి. So that's it guys, my journey to Athirapally, Vazhachal, Charpa and Thumboormuzhi Dam. I hope you have liked it. If you like my video, please like, share and subscribe to my channel if you are not, and encourage my content. Thank you very much for watching my video starting to ending. Have a good day.